Welcome to news watch. ముందుగా హెడ్లైన్ చూద్దాం. రిలయన్స్ జియో ఎయిర్టెల్ టారిఫ్ పెంపుపై కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకుని పెంచిన ధరలను తగ్గించాలి. ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డికి ఘన స్వాగతం. బిఆర్ అంబేద్కర్, బాబు జగ్జీవన్ రావు విగ్రహాలను ధ్వంసం చేసిన గుర్తు తెలియని దుండగులు. ఏపీలోని హైవేలకు మార్దశ. ప్రభుత్వ బాలికల పాఠశాలలను ఆకస్మికంగా తనిఖీ చేసిన హోంమంత్రి వంగలపూడి అనిత. ఆర్ముడ్ రిజర్వ్ సిబ్బంది కవాతును పరిశీలించిన నగర police commissioner Shankhabrata Bagchi. B R S M L C Kavitha judicial remand పొడిగింపు. పవన్కు హరిరామ జోగయ్య మరో లేఖ. వాట్సాప్ ఛానెల్‌లో త్వరలో పర్సనల్ చాట్స్. అమరావతి నిర్మాణానికి ఒక్క అడుగు, హోంమంత్రి అనిత కీలక విజ్ఞప్తి. రిలయన్స్ జియో ఎయిర్టెల్ కంపెనీలు తమ టారిఫ్ పెంపుదలతో సామాన్య ప్రజల నడ్డివిరిచిందని కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకుని పెంచిన ధరలను తగ్గించాలని B S N L employees union Khammam press క్లబ్లో ప్రెస్ మీట్ నిర్వహించారు. సామాన్య ప్రజల కోసం తక్కువ ధరలతో చౌకగా ఉండేలా బీఎస్ఎన్ఎల్ సంస్థకు ఫోర్ జీ ఫైవ్ జీ సేవలను వెంటనే ప్రారంభించేలా చూడాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో Gutta Sambasivarao, B S N L employees union రాష్ట్ర కార్యదర్శి మరింగంటి తిరుమలాచార్యులు, రాష్ట్ర ఉపాధ్యక్షులు వనం వెంకట నాగేశ్వరరావు, ఖమ్మం జిల్లా అధ్యక్షులు వి సునీల్, సహాయ కార్యదర్శులు తదితరులు పాల్గొన్నారు. మండలంలోని వ్యవసాయ మార్కెట్ కమిటీ ఆవరణలో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కార్యకర్తల సమావేశాన్ని ఎమ్మెల్యే నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. రాష్ట్ర రెడ్డి సంక్షేమ సంఘం కార్యవర్గ సభ్యుడు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు ధరణి హోటల్ యజమాని పులి సత్యనారాయణ రెడ్డి ఆధ్వర్యంలో మొదటిసారి ఎన్డీఏ కార్యకర్తల సమావేశానికి వస్తున్న ఎమ్మెల్యే నల్లారి కిషన్ కుమార్ రెడ్డికి ఘన స్వాగతం పలికారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పథంలో దూసుకెళ్తుండడంలో సందేహం లేదని, అన్ని వర్గాలకు న్యాయం చేసే ఏకైక పార్టీ తెలుగుదేశం, జనసేన, బీజేపీ అని అన్నారు.
మన పులిబిడ్డ నల్లారి కిషన్ కుమార్ రెడ్డి మొట్టమొదటిసారిగా కార్యకర్తల సమావేశానికి వాల్మీకి ఇచ్చేస్తున్న సందర్భంగా మన మేము అందరము కలిసికట్టుగా ఘన స్వాగతం పలుకుతూ ఇంకా ఇంకా ఇలాంటి విజయాలు ఎన్నో కూర్చాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ త్వరలోనే మినిస్టర్గా చూడాలని మేమందరము కోరుకుంటున్నాము.
నాయకత్వంలో మేమందరం కలిసికట్టుగా కృషి చేసి నల్లారి కుటుంబానికి విజయాన్ని అందించాము. కావున నల్లారి కుటుంబం మాకు అన్ని వేళలా తోడు ఉంటూ అని ఏ ఒక్క సహాయం కావాలన్నా వచ్చి మాకు వారి యొక్క భావనలు తెలుసుకొని మాకు అన్ని విధాలా సహకరించి సహాయం చేస్తున్నారని కోరుకుంటున్నాము.
రామచంద్రపురం మండలం వెల్ల గ్రామంలో ఎస్సీపేట దగ్గర బిఆర్ అంబేద్కర్, బాబు జగ్జీవన్ రావు విగ్రహాలను గత రాత్రి గుర్తు తెలియని దుండగులు ధ్వంసం చేశారు. ఈ విగ్రహాలను ఎనిమిది సంవత్సరాల క్రితం అరుంధతిపేట గ్రామస్తులు ఏర్పాటు చేసుకున్నారు. దీంతో ఈ ఘటనపై Ramachandrapuram D S P, C I, S I, police సిబ్బంది హుటాహుటిన ఘటనా స్థలికి చేరుకుని దర్యాప్తు చేపట్టారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని హైవేల నిర్మాణానికి ఎట్టకేలకు మహర్దశ పట్టనుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వార్షిక ప్రణాళికలో భాగంగా పద్నాలుగు నేషనల్ హైవేలకు నాలుగు వందల డెబ్బై నాలుగు కోట్లు వెచ్చించేందుకు కేంద్రం ఆమోదం తెలిపినట్టు తెలుస్తోంది.
పాయకరావుపేట ఎస్ఆర్జీజే ప్రభుత్వ జూనియర్ కళాశాల, మంగవరం రోడ్లోని ప్రభుత్వ బాలికల పాఠశాలను హోంమంత్రి వంగలపూడి అనిత ఆకస్మికంగా తనిఖీ చేశారు. అనంతరం మధ్యాహ్నం భోజనం పరిశీలించి సమస్యలు ఉంటే చెప్పాలని విద్యార్థులతో మాట్లాడారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Welcome to Ramesh Dental Care. This is Doctor Ramesh, M D S, conservative dentist and endodontist. At Ramesh Dental Care, we are dedicated to providing the top quality dental care in a friendly and welcoming environment. Our team of experienced dentists and staff prioritize your oral health and comfort zone above all else. Services we offer here are routine dental checkups and cleanings, fillings, crowns and bridges, root canal treatments, advanced dental implants, advanced dental laser surgeries, tooth whitening and cosmetic dentistry, orthodontic treatments including braces and invisible aligners.
Hello, I'm Doctor Uma Abdala, co-founder of Ramesh Dental Care. I'm the chief periodontist and implantologist in R D C. Here in R D C, we provide honest patient education. That is, with us, you, when you are a partner in your own dental treatment plan. In R D C, we provide same-day emergency treatment plan. Same-day emergency dental treatment is always on call twenty-four by seven in R D C.
Welcome back. నగర ఆర్ముడ్ రిజర్వ్ మైదానం వద్ద జరిగిన ఆర్ముడ్ రిజర్వ్ సిబ్బంది కవాతును నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి పరిశీలించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ మొట్టమొదటిసారిగా మనం కలుసుకోవడం సంతోషకరమైన విషయమని, ప్రతి జిల్లాకు ఏఆర్ ఫోర్ చాలా ముఖ్యమైన ఆస్తి అని, ఆర్ముడ్ రిజర్వ్ ఏ సమయంలోనైనా లా అండ్ ఆర్డర్ సమస్య ఉన్నప్పుడు, బందోబస్తు అవసరం ఉన్నప్పుడు ఒక ఆయుధంలా పనిచేస్తుందని తెలిపారు. మీకు ఏ ఇబ్బంది ఉన్నా, సమస్య ఉన్నా రాత్రి పగలు అయినా నిరంతరం లేకుండా నాకు ఫోన్ చేయొచ్చని, లేదా ఎస్ఎంఎస్ ద్వారా, వాట్సాప్ ద్వారా కూడా తెలియజేయవచ్చని ఆయన తెలిపారు. ఢిల్లీ లిక్కర్ పాలసీ సిబిఐ కేసులో అరెస్ట్ అయిన బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత జ్యుడిషియల్ రిమాండ్ పొడిగించారు. జూలై పద్దెనిమిదవ తేదీ వరకు పొడిగిస్తూ ట్రయల్ కోర్టు తీర్పునిచ్చింది. ఏప్రిల్ పదకొండున లిక్కర్ కేసులో కవితను సిబిఐ అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. A P deputy C M Pawan Kalyan కు హరిరామ జోగయ్య మరో లేఖ రాశారు. కాపులకు ఐదు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని లేఖలో కోరారు. అలాగే కృష్ణా జిల్లాకు వంగవీటి మోహన్ రంగ పేరు పెట్టాలని కోరారు. మండల పరిషత్ పంచాయతీ వ్యవస్థలను బలోపేతం చేయాలన్నారు. ఇకపై సినిమాలను మానేసి రాజకీయాల్లోనే కొనసాగాలని ఆయన సూచించారు. అతి త్వరలో వాట్సాప్ ఛానల్ యూజర్ల కోసం సరికొత్త ఫీచర్ వస్తోంది. వాట్సాప్ ఛానల్ ఫీచర్ మరింత మెరుగుపరిచేందుకు గో టు మెసెంజర్ అప్లికేషన్ కొత్త అప్డేట్ తో వస్తోంది.
ఈ కొత్త అప్డేట్లో వాట్సాప్ ఛానల్ ఓనర్లు తమ వ్యక్తిగత చాట్ నుంచి నేరుగా మెసేజ్, మీడియాను ఫార్వర్డ్ చేయవచ్చు. ప్రస్తుతం టెస్టింగ్ దశలో ఉన్న ఈ ఫీచర్ త్వరలో రెగ్యులర్ యూజర్లందరికీ అందుబాటులోకి రానుంది. తనను కలుసుకోవడానికి వచ్చే నాయకులు, కార్యకర్తలు, శ్రేయోభిలాషులకు హోంమంత్రి అనిత కీలక విజ్ఞప్తి చేశారు. తన కోసం బొకేలు, శాలువాలు తీసుకురావద్దని, డబ్బు వృధా చేయవద్దని కోరారు. బొకేలు, శాలువాల కోసం వెచ్చించే డబ్బును అమరావతి అభివృద్ధికి సాయం చేయాలన్నారు. అదే తనకు ఇచ్చే గొప్ప అభినందన, గౌరవం అని తెలిపారు. ఈ మేరకు అమరావతి నిర్మాణానికి ఈ ఒక్క అడుగు అని పేర్కొంటూ ఆమె ట్వీట్ చేశారు. హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. రిలయన్స్ జియో, ఎయిర్టెల్ టారిఫ్ పెంపుపై కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకుని పెంచిన ధరలను తగ్గించాలి. ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డికి ఘన స్వాగతం. బిఆర్ అంబేద్కర్, బాబు జగ్జీవన్ రావు విగ్రహాలను ధ్వంసం చేసిన గుర్తు తెలియని దుండగులు. ఏపీలోని హైవేలకు మార్దశ. ప్రభుత్వ బాలికల పాఠశాలలను ఆకస్మికంగా తనిఖీ చేసిన హోంమంత్రి వంగలపూడి అనిత. ఆర్ముడ్ రిజర్వ్ సిబ్బంది కవాతును పరిశీలించిన నగర police commissioner Shankhabrata Bagchi. B R S M L C Kavitha judicial remand పొడిగింపు. పవన్కు హరిరామ జోగయ్య మరో లేఖ. వాట్సాప్ ఛానెల్‌లో త్వరలో పర్సనల్ చాట్స్. అమరావతి నిర్మాణానికి ఒక్క అడుగు, హోంమంత్రి అనిత కీలక విజ్ఞప్తి. ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి news watch.